Savitri గారి పెదనాన్నకి సినిమాలంటే వ్యామోహం. అతి కష్టం మీద సావిత్రిని సినిమాలో నటించేందుకు ఒప్పించి చెన్నపట్నం తీసుకెళ్లారు. అప్పటికి కన్నాంబ గారు, కృష్ణవేణి, జీవలక్ష్మి, భానుమతి, మాలతి, రాజ్కుమారి లాంటి మహానటి ఉన్నారు. సముద్రంలో నీటి చుక్క నేనేం నిలబడగలను అనుకుంది సావిత్రి. ఎల్వి ప్రసాద్ గారి దర్శకత్వంలో సంసారం సినిమాలో కథానాయికగా ఎంపిక కోసం వెళ్ళింది. అస్సలే చామంచాయ మొహం, జిడ్డు ఓడుతూ ఉంది. చూడ్డానికి సాదాసీదాగా పొరుగింటి ఆడపిల్లలాగా ఉంది. ఆమె వైపు చూడలేదు. చౌదరి గారు కాళ్ళ వేళ్ళ పడ్డారు. ఓ సన్నివేశంలో అవకాశం వచ్చింది సావిత్రికి. హీరోని చూసి అచ్చం నాగేశ్వరరావులా ఉన్నావే అనేది సావిత్రి మొదట పలికిన డైలాగ్ అది. కానీ ఆ సినిమాలో అది కూడా నటించలేకపోయింది. జెమినీ వాసన్ గారు విరివిగా తమిళ, తెలుగు భాషల్లో సినిమాలు చేస్తుండేవారు. ఆ సంస్థలో మేనేజర్ జెమినీ గణేశన్ సావిత్రిని బాగా ఎంకరేజ్ చేసేవారు. ఫోటో సెక్షన్స్ ఏర్పాటు చేశారు. నవ్వుతూ కనిపించినప్పుడల్లా సావిత్రి చిరాకు ప్రదర్శించేది. అది చూసి జెమినీ గణేష్ తెగ నవ్వుకునేవాడు. కాకతాళీయం అనే నాటకంలో జెమినీతో కలిసి నటించింది. ఇందులో జెమినీ గణేష్ నటన తేలిపోయింది. ఆ మాట చెప్తే చాలండి, నాకు నవ్వడమే చేత కాదు, నేనేం నటించగలను అంటూ మూతి ముడుచుకుంటూ అనేది. అలా వారిద్దరి మధ్య స్నేహం పెరిగింది. నిజం చెప్పాలంటే నవ్వడం చేతగాని సావిత్రి జలపాతంలా నవ్వుతూ నవ్వుకే ఒక అందాన్ని తెచ్చి చరిత్రలో ఎలా నిలిచిపోయింది. That is Savitri.